Audio Jungle. Audio Jungle.
Latest news update కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సంగారెడ్డి జిల్లా స్టాప్ రిపోర్టార్ మహమ్మద్ చాంద్ పాషా మాట్లాడుతు.. మా జిల్లా నిరుపేదలకు సహాయం చేయండి. గుడ్డి వాళ్లకు కుంటి వాళ్లకు వికలాంగులకుపెళ్లిళ్లు చేస్తున్నాను.
Sangareddy district staff reporter Mohammed Chand Pasha. आज मैं संगारेड्डी कलेक्टर ऑफिस हाउसिंग डिपार्टमेंट में हूँ। मैं हाउसिंग डिपार्टमेंट के हमारे डिस्ट्रिक्ट ऑफिसर परसों ग्यारह तारीख के दिन एक शादी हुई थी। एक एक मैरिज करे थे लेडीज़ को, तो उसमें हमारे हाउसिंग डिपार्टमेंट के डिस्ट्रिक्ट ऑफिसर ने बीस हज़ार रुपये मदद करे। जहाँ उसमें गवर्नमेंट हॉस्पिटल के सुपरिटेंडेंट साहब मदद करे हुए हैं। पुलिस डिपार्टमेंट में कांस्टेबल, टाउन पुलिस स्टेशन के कांस्टेबल मदद करे हैं। और ये पाँचवा महीना चौबीस तारीख के दिन दो बच्चे के मैरिज करा रहे हैं, लास्ट फाइनल है ये। तो हमारे हाउसिंग डिपार्टमेंट के डिस्ट्रिक्ट ऑफिसर साहब हमारे गरीबों को मदद कर रहे हैं। कोई कलेक्टर नहीं करे, कोई जेसी नहीं करे हैं और कोई चीफ मिनिस्टर भी इसमें माल मदद नहीं करे। हम सभी लोगों को इन्फॉर्मेशन दिए, फलानी जगह शादी है और गरीब लोग हैं, माजरों को मदद करो, हैंडकैप लोगों को मदद करो और यतीम बच्चों को मदद करो। అంటే और जो घरों में बैठे हुए हैं गरीब बच्चियाँ, उस बच्चों को मदद करो बोल तो कोई नहीं करे। ఆడపిల్లలకు తల్లిదండ్రి మ్యారేజ్ చేయలేక ఉరేసుకుంటున్నారు. అసలు వాళ్ళకు మన సంగారెడ్డి జిల్లా హౌసింగ్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ మొన్న ఒక మ్యారేజ్ చేయించారు సార్. దాంట్లో ఇరవై వేల రూపాయలు సాయం చేశారు. దీంట్లో గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు సాయం చేశారు. కొందరు కానిస్టేబుల్స్ గారు, టౌన్ పిలి పిఎస్ కానిస్టేబుల్ గారు కూడా సాయం చేశారు. కానీ చీఫ్ మినిస్టర్ ఎందుకు సాయం చేస్తలేరు? జిల్లా కలెక్టర్ గారు ఎందుకు సాయం చేస్తలేరు? ఇప్పుడు హౌసింగ్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని తీసేసి ఆ కలెక్టర్ పోస్ట్ ఇవ్వాలి కదా. మరి కలెక్టర్ మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ సాయం చేస్తున్నాడు కదా పేదవాళ్లకు, కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, అనాథ పిల్లలకు, ఒక చిన్న ఆడపిల్లలకు మ్యారేజ్ చేయాలంటే ఒక ఒక్క రూపాయి హెల్ప్ చేస్తలేరంటే ఆయన హౌస్ మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఎందుకు సాయం చేస్తున్నాడు? ఆశీర్వాదాల గురించి. పేదవాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటే మంచిగా ఉంటామని పేదవాళ్ళకు హెల్ప్ చేస్తున్నాడంటే ఇటువంటి అధికార వాళ్లకు అసలు ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్గా పోస్ట్ ఇవ్వాలి కదా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు. నేను మీకు ఇంతకు ముందు కూడా గాంధీ భవన్లో కూడా మీకు చెప్పాను, నేను మీరు హెల్ప్ చేస్తారని కానీ మోసం చేశారు పేదవాళ్లకు. మీరు పేదవాళ్ళకు హెల్ప్ చేయలేరు, పేదవాళ్ళ దగ్గర దోసుకుంటున్నారు. నేను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ మేడం గారు కూడా అడిగినాను, మేడం గారు కూడా ఒక్క రూపాయి హెల్ప్ చెయ్యలేదు. అందుకే మన హౌసింగ్ డిపార్ట్మెంట్ మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని మీరు అతనికి కలెక్టర్ పోస్ట్ ఇవ్వాలి. నేను ప్రతి ఒక్క జర్నలిస్ట్ దిక్కుకే మాట్లాడుతున్నాను, ఎందుకంటే సంగారెడ్డి కాదు తెలంగాణ స్టేట్లో అందరు జర్నలిస్టులు అమ్ముడుపోయిన వాళ్ళు వాస్తవానికి తెలియజేయరు. నేను నాకు తినేది కూడా సరిగ్గా తిండి లేదు, నేను కిరాయింట్లో ఉంటాను, నా ఇంత వయసు అయిపోయింది, నా తల్లి తండ్రులు కూడా కిరాయితోటి ఉంటారు, నా భార్య లేబర్ పని చేస్తుంది. ఆ పని చేసిన పైసలు నెలకు జమ చేసి నేను కుంటి వాళ్లకు, గుడ్డి వాళ్లకు, నేను ఆ అనాథ పిల్లలకు హెల్ప్ చేస్తున్నాను. దీంట్లో నేనే కాదు, ప్రతి ఒక్క అధికార వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఏ అధికార వాళ్ళు ఎంత హెల్ప్ చేస్తున్నారు కూడా తెలియజేస్తున్నాను, కానీ పేర్లు ఒకటి తెలియజేస్తలే నేను, ఎందుకంటే కొంచెం ఫరక్ పడుతుందని. మా జర్నలిస్టులకు కూడా బుద్ధి లేదు, ఎందుకంటే జర్నలిస్టులు అందరు అమ్ముడు పోయిర్రు, కానీ చాంద్ పాషా అమ్ముడు పోదు. నేను పేద ప్రజలకు సేవలు చేస్తాను, పేద ప్రజల గురించి పుట్టాను, ప్రజ నేను ప్రజల సేవ చేస్తుందే వస్తున్నాను. కానీ ఒక్క అధికార వాళ్ళు ఒక పేదవాళ్ళకు హెల్ప్ చేస్తున్నారంటే అది ఎందుకు బయట పెడతలేరు, దేని గురించి పెడతలేరు? సీఎం ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు, ఎమ్మెల్యే రేపు ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు, ఎప్పటికి ఉండడు కదా. ఒక అధికార ఆఫీసర్ ముప్పై రెండు సంవత్సరాలు పది మీద ఉంటాడు. మరి అసంటోళ్ళకు మీరు చెడ్డ పేరు తెస్తారు కొంత అధికార వాళ్ళు, తీసుకురావద్దు. ఇప్పుడు నాకేం చుట్టం కాదు కదా, మన సంగారెడ్డి జిల్లా హౌసింగ్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నాకు చుట్టమం కాదు కదా. నేను ఒక ఒక్క మాట చెప్పాను సార్కు, సార్ ఒక పేదవాళ్ళ మ్యారేజ్ చేపిస్తున్నాం, హెల్ప్ చేస్తారా లేదా అని. నాకు ఒక్క మ్యారేజ్ చేపిస్తా ఉంటే సార్ నాకు ఇరవై వేలు ఇచ్చారు. ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు నాడు ఐదో నెలలో రెండు ఆడపిల్లలై మేము మ్యారేజ్ చేపిస్తున్నాము. దీంట్లో ఏ అధికార వాళ్ళు ఎంత ఇస్తున్నారు కూడా మా దగ్గర మొత్తం ప్రూఫ్తో సహా నేను పెడుతున్నాను. దయచేసి హౌసింగ్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని ఒక కలెక్టర్గా పోస్ట్ ఇవ్వాలని మన సంగారెడ్డి జిల్లా మహిళలు డిమాండ్ చేస్తున్నారు. మరి సార్ ఏమైనా చెప్తారా లేదా తెలియదు. ఇప్పుడు నేను సార్ ముంగటనే కూర్చున్నాను, సార్ ఏమైనా చెప్తే బాగుంటుంది. ఎందుకంటే పేదవాళ్ళకు చాలా మందికి హెల్ప్ చేస్తున్నాడు, పేదవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నారు, ఎందుకంటే మ్యారేజ్ చేపించి పుణ్యం కట్టుకుంటున్నాడు, అనాథ పిల్లలకు కూడా హెల్ప్ చేస్తున్నాడు. మరి సార్ ఏమైనా చెప్పదలుచుకుంటుడా లేదా? సార్ నోటితోటి అడుగుదాం. సార్ ఏమైనా చెప్పగలుగుతున్నారా సార్? చెప్పండి సార్.
నేను నేను ఇచ్చింది ఐదు వేలే.